Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన ముప్పైవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాల నుంచి సమకూర్చబడినవి. స్తుతితో కూడిన ప్రార్థన దేవునికి ప్రియమైన ఆరాధన. ఎందుకంటే ఇది మనం వాక్యాన్ని చదివి ఆ వాక్యంలో దేవుని గొప్పతనాన్ని చూసి స్తుతిగా మార్చినప్పుడు ఆ ప్రార్థనలు దేవుని హృదయాన్ని, పరలోకాన్ని తాకుతాయి. ఇటువంటి స్తుతితో కూడిన ప్రార్థనే ఇది. నేను దీనిని పలుకుట వలన దేవుడు నా జీవితంలో ఈ వాక్యమును నెరవేర్చుతాడు అని విశ్వాసంతో మనము ఈ స్తోత్ర వాక్యాలను పలుకుట వలన వీటి నెరవేర్పు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఆత్మయు జీవమునయున్న ఈ దేవుని మాటలతో ప్రతిరోజు మనము సహవాసం చేస్తూ ఉన్నప్పుడు వాక్యమై ఉన్న దేవుడు మనలో జీవాన్ని తీసుకుని వస్తాడు. పరిశుద్ధాత్మ నింపుదలను మనం కలిగి ఉంటాము. దీనివలన మనము చేసే ప్రతి పని కూడా సఫలం అవ్వటమే కాకుండా విజయాన్ని పొందడం మనం చూడగలుగుతాము. మనకు జీవాన్ని, విజయాన్ని, ఆత్మ నింపుదలను ఇచ్చే ఈ జీవం గల దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ఒక అధ్యాయంని నేను ధ్యానించి స్తుతితో కూడిన ప్రార్థనగా మార్చి ఈ స్తోత్ర వాక్యాలను మీకు అందిస్తున్నాను. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతి ప్రార్థనను ఆలకించే దేవా, మీకే స్తోత్రం. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను మీవే మీవే దేవా. వాటన్నిటినీ మీ అధికారంలో ఉంచి మీరు నడిపిస్తున్నందులకు మీకే స్తోత్రం. దేవా, మా కొరకు భూమిని మీరు సముద్రముల మీద దానికి పునాదులను వేసి ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచిన దేవా, మీకే స్తోత్రం. మా కొరకు మేము నివసించడానికి భూమిని మీరు అద్భుతంగా తయారు చేసిన దేవా, మీకే స్తోత్రం. ఎక్కలేనంత ఎత్తైన పర్వతం మీదికి ఎక్కించువాడా, మీకే స్తోత్రం. మీ పరిశుద్ధ స్థలమైన మీ సన్నిధిలో నిలిచే కృపను భాగ్యమును ఇచ్చిన తండ్రి, మీకే స్తోత్రం. వ్యర్థమైన దానియందు మా మనసును పెట్టకుండా మా హృదయ తలంపులకు మీ పరిశుద్ధాత్మ చేత కావలి కాయి దేవా, మీకే స్తోత్రం. కపటముగా ప్రమాణం చేయకుండా మా పెదవులను కాచే దేవా, మీకే స్తోత్రం. నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయమును మేము కలిగి ఉండటానికి మీ వాక్యం చేత నాతో మాతో మాట్లాడుతూ మీ వాక్యం చేత మమ్మల్ని ప్రత్యేకపరుస్తున్న దేవా, మీకే స్తోత్రం. మీ పరిశుద్ధాత్మ చేత శుద్ధ హృదయాన్ని నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ ప్రియకుమారుడైన క్రీస్తు చిందించిన పరిశుద్ధమైన రక్తం చేత నా ఆత్మను శుద్ధీకరించిన తండ్రి, మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ వలన ఆశీర్వాదము నాకు కలిగినందుకు, ఆశీర్వాదమును పొందే మీ ప్రజగనను ఉంచినందుకు మీకే స్తోత్రం. మీ రక్షణ నాకు దొరికినందులకు మీకే స్తోత్రం. రక్షకుడైన దేవుని వలన నాకు నీతి కలిగినందుకు మీకే స్తోత్రం. యాకోబు దేవా, మిమ్మల్ని ఆశ్రయించే మీ సన్నిధిని వెతికే వారముగా మమ్మల్ని చేసినందుకు మీకే స్తోత్రం. మహిమగల రాజువైన మిమ్మల్ని మా హృదయంలోనికి చేర్చుకుంటానికి మా హృదయమైన గుమ్మములను మీ కొరకు, మీ వాక్యం కొరకు ఎల్లప్పుడూ ఎత్తిపట్టే వారముగా మమ్మల్ని సిద్ధపరిచే దేవా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, మహి మా మహిమగల రాజా, మా మహిమగల రాజుగా మీరు ఉన్నందులకు మీకే స్తోత్రం. బల శౌర్యములు గల యెహోవా దేవా, మీరే మా బలమైనందులకు మీకే స్తోత్రం. యుద్ధశూరుడు అయిన యెహోవా మా పక్షమున మా యుద్ధాలను చేయవాడా మీకే స్తోత్రం. మహిమగల రాజుగా మాకు ప్రత్యక్షపరచుకునే తండ్రి మీకే స్తోత్రం. ఆత్మ సంబంధమైన యుద్ధములో మా యుద్ధోపకరణముల అధిపతిగా ఉన్న సైన్యములకు అధిపతిగా యెహోవా దేవా మీకే స్తోత్రం. దేవా యెహోవా, నా కష్ట సమయంలో మీ దిక్కునకే నా ఆత్మను ఎత్తుకుని ప్రార్థించిన నా ప్రార్థనకు జవాబునిచ్చేవాడా మీకే స్తోత్రం. దేవా, మీ యందు నమ్మకించి వారిని ఎంత మాత్రమును మీరు మీరు విడనాడని దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. మీ ప్రజలైన వారిని సిగ్గుపడనిచ్చే దేవుడుగా మీరు ఉండనందులకు మీకే స్తోత్రం. నా శత్రువులు నన్ను గురించి ఉత్సాహింపకుండా వారి హృదయాలలో సంతోషమును కలగనీయకుండా నాకు విజయాన్ని ఇచ్చే దేవా మీకే స్తోత్రం. దేవా, మీ కొరకు కనిపెట్టుకునే ప్రజలకు సిగ్గు అవమానము వారికి రానియకుండా వారిని కాపాడేవాడా మీకే స్తోత్రం. హేతువు లేకుండానే నాకు ద్రోహం చేయాలని చూసేవారందరూ సిగ్గునొందేటట్లు నా పక్షాన నాకు తోడుగా ఉండే తండ్రి మీకే స్తోత్రం. నేను నడవలసిన మార్గాన్ని నాకు తెలియజేసి వెలుగుగా మీ వాక్యములను నాకు ఉంచినందుకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. నాకు మార్గమైన దేవా మీకే స్తోత్రం. వాక్యమైన దేవా మీకే స్తోత్రం. మీ త్రోవలను మీ మార్గాలను నాకు తెలియపరచడానికి మీ ఆత్మచేత నాకు బోధించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రం. దేవా, మీ సత్యాన్ని పాటించే దానిగా నేను ఉండగలిగేటట్లు నాకు ఉపదేశము చేయవాడా మీకే స్తోత్రం. మీరే నా రక్షణకర్త అయిన దేవుడు అయినందుకు, నన్ను రక్షించిన రక్షకుడు మీరైనందుకు మీకే స్తోత్రం. దీనివల్ల నేను కనిపెట్టుకుని ఉండే నా రక్షణ నన్ను కాపాడే దేవుడవు మీరే అయినందుకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, మా పట్ల మీరు చూపిన మీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతించడానికి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. దేవా, పూర్వము నుండి ఉండిన మీ కృపాతిశయములను బట్టి మీకే స్తోత్రం. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకుండా వాటన్నిటినీ మీ మీ వీపు తట్టు వేసిన దేవా మీకే స్తోత్రం. మీ పరిచర్యలు చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలు మా మనవులను ఆలకించి మాకు జవాబునిచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.